Hi friends, Narrasathish Yadav vlogs చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
చూడండి ఫ్రెండ్స్, మా అన్న సుకుమార్ గౌడ్ బేగంపేట. ఇక అన్న నేను ఎప్పటికీ కలిసే ఉంటాం. narrasathish vlogs చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు శ్రీ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ దగ్గర దర్శనం అయింది. ఇప్పుడే దర్శనం చేసుకున్నాం. అమ్మవారికి మేక మేకపోతును కోయడం జరిగింది. ఆ తల్లి రేణుకా ఎల్లమ్మ అందరినీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ నేను మీ narrasathish యాదవ్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చూడండి ఫ్రెండ్స్, చాలా రోజుల కింద నుంచి అమ్మవారు ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ నేను కూడా రేణుక ఎల్లమ్మ ఒక కథ చెప్పాను రెండు మూడు సార్లు. ఆ తల్లి అమ్మవారు కొంచెం దూరాన ఈ ఆవరణం అంతా చల్లగా మామిడి చెట్లు, తాటివనము ఇవన్నీ ఉంటాయి. చాలా మంది పబ్లిక్ వస్తారు ఇక్కడికి. అటు అమ్మవారు పోషమ్మ తల్లి ఇక్కడ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు రామగిరి బేగంపేటలో సంక్రాంతి సందర్భంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి దర్శనం అయింది. ఇక్కడ బేగంపేటలో గుడి పూజారి మన అంజీ. ఇక్కడ మనకు ఎప్పటికీ భక్తులు వచ్చినా కానీ అందరికీ అన్న అందరితో కలిసిమెలిసి ఉంటాడు. నేను ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ సతీష్ అన్న అని మాతో నాతో మంచిగా ఉంటాడు. ఈయన బేగంపేట గుడి పూజారి. శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి దర్శనం అయింది ఈరోజు. ఇక్కడ ఎప్పటికీ ఎల్లమ్మ తల్లి అంటే నాకు చాలా ఇష్టం. ఏ ప్రోగ్రామ్ అయినా ఇక్కడనే చేస్తా, మీరు యూట్యూబ్లో చూస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఇక్కడ ఆ తల్లికి నెక్స్ట్ నెల నుంచి ఎల్లమ్మ పెద్దమ్మ పండుగలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మేకను కోయడం జరిగింది. చూడండి, narrasathish vlogs చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియోస్. ముసుకే శ్రీనివాసు బేగంపేట. ఇక్కడ మేకను పోతాండు ఎల్లమ్మ తల్లి కాడ. మా బాబు ఏబిరెడ్డి అన్న, సుకుమార్ అన్న, రంజిత్ అక్కడ ఫోటో మాట్లా ఫోన్ మాట్లాడతాడు. narrasathish vlogs చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు శ్రీ రేణుకా ఎల్లమ్మ దగ్గర కలిసాం అందరం. ఏబిరెడ్డి అన్న, రంజితు, రాజిరెడ్డి బాబు, మేమందరం ఇక్కడ శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి దర్శనం అయింది. మేకను పోతాండు ముష్క శ్రీనివాసు ఇక్కడనే ఉంటాడు. రెండు తాత తాత
హాయ్ లైక్ ఇట్లా హాయ్.
కోరాన్ని ఇప్పుడే వేస్తాడు.
లైక్ కొట్టండి.
narrasathish.